హాయ్ అండి, శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి చందనోత్సవం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము చందనోత్సవంకి అయితే వెళ్ళామండి. నేనైతే 5 సంవత్సరాల నుంచి స్వామివారి దర్శనం చేసుకుంటున్నాను. ఈ video అస్సలు చేద్దామైతే అనుకోలేదు. ఎందుకు ఈ మాట అన్నానో ఈ video చివరి వరకు చూడండి. మేమైతే చందనోత్సవం రోజు 3:30కే, నైట్ 3:30కే బయలుదేరాము. కానీ కొన్ని కారణాల వల్ల ఆగిపోయి 6:30కి అయితే బయలుదేరామండి. 6:30కి బయలుదేరినప్పుడు మాకు ఒక విషయం అయితే తెలిసింది. అక్కడ గోడ కూలి ఒక 9 మంది చనిపోయారని మాకు మ్యాటర్ అయితే వచ్చింది. ఎందుకంటే మాది పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి అందరూ పోలీసు వాళ్ళు డ్యూటీకి వెళ్తారు కాబట్టి మాకు తెలిసింది. ముందుగా కాస్త భయం వేసింది, కానీ బయలుదేరిన తర్వాత ఇంకా వెళ్ళాలి కదా అని బయలుదేరిపోయామండి. ఎందుకు ఈ మాట అన్నానో మీకు ఇప్పుడు అర్థమవుతుంది. అంటే నేను చాలా వీడియోలు చూశాను, అస్సలు సదుపాయాలు ఎక్కడా చెయ్యలేదు అన్నారండి. నా video మొత్తం చూస్తే మీకు ఎక్కడ ఇలా సేవా సంఘాలు, గవర్నమెంట్ వాళ్ళు చేస్తున్న సేవలే కనిపిస్తాయి. అందుకే నేను అలా అన్నాను. ఎందుకంటే మరి అలా ఎందుకు అన్నారంటే అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇంకెవరికైనా ఇంకా వేరే ఇదే వస్తుంది ఎవరికైనా, అందువల్ల అలా అన్నారేమో. కానీ ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం మాత్రం చాలా సదుపాయాలు చేశారండి. ఎక్కడ ఏ లోటు రానివ్వలేదు, ఒక క్రమ పద్ధతిలో తీసుకుని వెళ్ళారు. ఆ ఒక్క ఇన్సిడెంట్ వల్ల ఇన్ని మాటలైతే వచ్చాయేమో నాకు అనిపిస్తుంది. చనిపోయిన వారి ఆత్మ ఎలా శాంతించాలి, ఖచ్చితంగా వాళ్ళందరూ దైవాన్ని దగ్గరికే వెళ్ళి ఉంటారు. ఇంకా ఎక్కడ పడితే ఇక్కడ ఇలా మెడికల్ క్యాంపులు, ఇంకా తినడానికి తాగడానికి ఇంకా మామూలుగా సదుపాయాలు చేయలేదండి. ఆర్టీసీ వారు కూడా చాలా మంది ఎక్కువ బస్సులు వేశారు. ఎందుకంటే ఎప్పుడు బస్సు కోసం వెయిట్ చేసేవాళ్ళం, ఇప్పుడు అలా కాకుండా క్యూ పద్ధతి అయితే పెట్టేశారండి. ఆ క్యూ పద్ధతి వల్ల బస్సు నిండిన వెంటనే క్యూలో నిలబడితే బస్సులు మనకు వరుసగా వచ్చి నిలబడ్డాయి. ఆ క్యూలో బస్సు నిండిన వెంటనే బస్సు అయితే తీసుకుని వెళ్తూ ఇంకా ఉన్నవారిని తర్వాత బస్సులో అలా ఒక క్రమ పద్ధతిలో తీసుకుని వెళ్ళారు. ఆ ఒక్క ఈ ఇష్యూ కారణం వల్ల ఇలాంటివన్నీ మనం మర్చిపోకూడదు కదా. ఎందుకంటే అది మాత్రం ఖచ్చితంగా తప్పేనండి, అది నిర్లక్ష్యము. ఆ నిర్లక్ష్యం వల్ల అలా జరిగింది. అక్కడ కాంట్రాక్టులు, అక్కడ యాజమాన్యం తప్పుదం వల్ల అలా జరిగింది. ఇంకా ఎక్కువ జనం అవ్వడం, ఒత్తిడి ఎక్కువ ఆ గోడ మీద పడడం, ఆ గోడ అయితే కూలిపోయింది. ముందు రోజు బాగా వర్షాలు అయితే ఎక్కువ పడ్డాయండి. అందువల్ల ఆ గోడ కూలడానికి అది కూడా కారణము. కాంట్రాక్ట్ కూడా సరిగ్గా చేయకపోయి ఉండొచ్చు. దానివల్ల 8-9 మంది పొట్టన పెట్టుకున్నారు. అది మాత్రం ఖచ్చితంగా తప్పేనండి. చూస్తున్నారా, ఇదంతా సిటిజన్స్ అయితే ఇలాగా సేవా కార్యక్రమాలు చూడండి ఎంత బాగా చేస్తున్నారు. ఎక్కడ ఏ లోటు లేకుండా వెళ్ళామా అనిపించుకోకుండా అయ్యింది. ఇంకా చందనోత్సవం అంటే మామూలు కాదు కదండి. సంవత్సరానికి ఒక్కసారి స్వామివారి నిజదర్శనం అయితే ఇస్తారు. చూస్తున్నారా, ఇలా క్యూ పద్ధతి అయితే పెట్టేశారండి బస్సుకి. బస్సు ఎక్కడానికి క్యూ పద్ధతి పెట్టడం వల్ల ఎవరికి ఇబ్బంది అయితే నాకైతే అనిపించలేదు. క్రమ పద్ధతిలో వెళ్ళి బస్సు ఎక్కాము, చక్కగా కొండ మీద అయితే దిగాము. కొండ మీదకి బస్సులన్నీ ఫ్రీయేనండి. చూస్తున్నారా, చందనోత్సవం అనేది సంవత్సరానికి ఒక్కసారి అవుతుంది కదండి. స్వామివారిని నిజరూపం మనకు చూపిస్తారు. ఇంకా గిరి ప్రదక్షిణ రోజు కనీసం 12 లక్షల మందైనా ఇంకా జనం అట గిరి ప్రదక్షిణ చేస్తారట. అలాంటిది చందనోత్సవం రోజు మరి ఎంతమంది జనం ఉంటారో ఊహించుకోండి. కొన్ని కొన్ని తప్పిదాలు జరుగుతాయి. ఈసారి ఎక్కువ తప్పిదం జరిగింది, చాలా బాధాకరము. ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, పోలీస్ డిపార్ట్మెంటు, ఆర్టీసీ, ఇంకా వైద్య సిబ్బంది, ఇంకా సేవా సంస్థలకు అందరికీ మనం ఒక దండం పెట్టవలసింది. అంత సదుపాయాలు చేశారండి. మెయిన్ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఒక సెల్యూట్ ఖచ్చితంగా చెప్పాలి. వేరు వేరు ఊర్ల నుంచి వచ్చి ఒక ఇదిగా చూసుకున్నారు. మేమైతే 1500 రూపాయల టికెట్కి అయితే వెళ్ళామండి. 1500 రూపాయల టికెట్ వ్యాంగ్ అయిపోద్ది అనుకున్నాం, కానీ ఇంకా ఫ్రీ దర్శనం 300, 15,000 అయితే వ్యాంగ్ అయ్యావి. ఇలా ఇన్స్టిట్యూట్ జరగడం వల్ల ఇంకా అవి అయితే బాగా చేసేయండి. విఐపీలు అందరికీ ఆఫ్ చేయడం అయిపోయింది. చూస్తున్నారు, అనిత గారు అయితే వచ్చారండి. రాత్రి నుంచి ఆవిడ ఇక్కడ ఉన్నారంట. అలా మా ఇంకా నైట్ నుంచి ఇక్కడ ఆవిడ చూస్తూనే ఉన్నారు. ఆవిడ ఎలా ఏంటైంది, ఎందుకు అయిందని చెప్పేసి ఇంకా చూస్తున్నారండి. ఇంకా ఆవిడ సిబ్బంది అందరూ కలిపి ఇంకా చేస్తూనే ఉన్నారు. అవన్నీ కూడా మా డిపార్ట్మెంట్ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా ఇది చేసిందండి. రాత్రి పగలు నిద్ర లేకుండా ఇంకా సేవ అయితే చేస్తూనే ఉన్నారు. చాలా బాగా సదుపాయాలు చేశారండి. మాకు కూడా దర్శనం చాలా బాగా అయింది. మేమైతే 1500కి వెళ్ళాము. 300కి కూడా మళ్ళీ సోమవారం దర్శనం చేసుకోవాలన్న ఆతృత 300కి కూడా వెళ్ళి చూసామండి. ఆన్లైన్లోనే టికెట్ ఇచ్చేశారు. ఇంకా కోవులు ముందు భాగంలో ఎంత బాగా పూలతో డెకరేషన్ చేశారండి. ప్రతి సంవత్సరం కంట ఈ సంవత్సరం చాలా బాగా చేశారు. ఎందుకంటే నేను 5 సంవత్సరాల నుంచి వెళ్తున్నాను, ఇంత సదుపాయాలు అయితే ఎప్పుడూ నాకు కనిపించలేదు. ఈ సంవత్సరం మాత్రం చాలా బాగా చేశారండి. ఇప్పుడు వాటర్ బాటిల్స్, వాటర్ బాటిల్స్ అక్కడ తాగడం పడేయడమే, అంత వేస్ట్ చేశారు జనం కూడాను. మనం కూడా తప్పులను ఒప్పుకోవాలి కదా. ఓఆర్ఎస్లు, వాటర్ ప్యాకెట్లు, fruit salads, fruits, chocolates, biscuits, ఇంకా నిల్చున్న వారికి ఎటువంటి సదుపాయాలు లేదు అనకంటే చేశారండి. ఇంకా టాయిలెట్ విషయంలో అంటే దేవుడి సన్నిధానంలో టాయిలెట్ పెట్టలేం కదా, అలాంటివన్నీ కాస్త దూరంలో ఉన్నాయి కానీ అన్ని సదుపాయాలు టాయిలెట్ లేవు ఇవి అవి అన్నారు. నేను చాలా వీడియోలో విన్నాను. అలాంటివంటే దేవుడి సన్నిధానంలో కొన్ని దగ్గర మనకు సదుపాయాలు కొంచెం తక్కువనే ఉంటాయి. ఇలాంటి విషయాల్లో టాయిలెట్లు అయితే కొంచెం దేవుడికి దూరంగా పెట్టారు. అది కూడా నా వీడియోలో మీకు కనబడుతుంది. అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఏ సదుపాయాలు చెయ్యలేదు అని చెప్పేసి చాలా వీడియోలు అంటున్నారు, కానీ అది మాత్రం చాలా తప్పండి. గవర్నమెంట్ వారు మాత్రం చాలా బాగా చేశారు. గవర్నమెంట్ కంటే స్వచ్ఛంద సంస్థలు ఇంకా బాగా చేసాయండి. మాకైతే ఈ సంవత్సరం దర్శనం చాలా బాగా అయింది. ఎందుకంటే ఎక్కడ తోపులాట ఏమీ లేకుండా నీట్గా జరిగింది. ఆ ఒక్క తప్పిదం, ఒక్క నిర్లక్ష్యము 9 మంది ప్రాణాలు పోయి ఇంతవరకు తెచ్చుకున్నారు.
ఎవరికైనా బాధే. 9 మంది ఆ కుటుంబాలు ఎంత బాధపడుతుంటాయో కాదని చెప్పము. అక్కడ ఖచ్చితంగా నిర్లక్ష్యం అనేది మాత్రం ఖచ్చితంగా జరిగిందండి. వాళ్ళకందరికీ శిక్ష మాత్రం ఖచ్చితంగా ఉండాలి. వెళ్ళిన వాళ్ళ ఆత్మ మాత్రం శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారండి పువ్వుల అలంకరణ ఎంత బాగా చేశారో సింహాద్రి అప్పన్నకి. మేమైతే 2 నెలలకు ఒకసారి ఖచ్చితంగా సింహాద్రి అప్పన్న దర్శనం చేసుకుంటామండి. సింహాద్రి అప్పన్న దర్శనం చేసుకుంటే మనకున్న ఏ రుణబాధలైనా తీరిపోతాయి, ఇంట్లో మంచిగా జరుగుతుందని పెద్దలు చెప్తుంటారు. ఇంకా దర్శనం అయిపోయిందండి. ఇది వచ్చి బయటకు వచ్చేటప్పుడు చూస్తున్నారు ఉగ్ర రూపంలో. ఖచ్చితంగా సింహాద్రి అప్పన్న చందనోత్సవం రోజు వర్షం పడుతుందండి, ఇది ఒక నమ్మకము. ఎందుకంటే అప్పన్న ఉగ్ర రూపంలో ఉంటారు కదా, చందనం అంతా ఒలిచేస్తారు. ఉగ్ర రూపం ఉండడం వల్ల చల్లడబడడం కోసం అయితే ఈ చందనం పూయడమైనా ఆ వర్షం పడడమైనా అలా పడుతుంది, ప్రతి సంవత్సరం పడుతుంది. కాకపోతే ఎప్పుడు సాయంకాలం చేసి పడేది, ఇప్పుడైతే ముందుగానే ఇంకా 2 రోజులు ముందుగానే వాతావరణం చల్లగా అయిపోయి కొండ మీద కదా వర్షం ఎక్కువ పడడం అలా జరిగిందండి. మా దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇంకా మేమైతే దర్శనాలు చేసుకుని భోజనంకి అయితే వచ్చేసామన్నమాట. భోజనం కూడా ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు భోజనాలు పెడుతూనే ఉన్నారండి. వైశాఖ శుద్ధ తదియ రోజు అయితే ఈ చందనోత్సవం అయితే జరుగుతుంది. అంటే అక్షయ తృతీయ రోజు ఈ చందనోత్సవం ఎప్పుడు అవుతుందండి. కొన్ని లక్షల మంది దేవుణ్ణి అయితే దర్శించుకున్నారు. అన్ని లక్షల మందికి కంట్రోల్ చేయడం అంటే కొంతవరకు కొంచెం కష్టమే, అయినా చాలా బాగా చేశారండి ఈ సంవత్సరం మాత్రం. చూస్తున్నారా ఇక్కడ ఇంకా ఇలా కింద దేవుడి దర్శనం చేసుకుని వెనక భాగం నుంచి వచ్చేస్తే ఇంకా భోజనాలకైతే దారండి ఇది. ఎక్కడ పడితే అక్కడ ఉచిత చాలా బాగా అండి. ఇంకా కొన్ని అయ్యప్ప ట్రస్ట్లు అయితే ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా అలాగ అరటిపళ్ళు ఇంకా మజ్జికలు చాలా బాగా చేస్తారండి, చాలా బాగా పెడతారు. చూస్తున్నారా వీళ్ళందరూ సేవకులండి. మెయిన్ నేను చెప్పడం మర్చిపోయాను, సేవకులకు మెచ్చుకోవాలండి. ఎక్కడెక్కడ ఊరు నుంచి వచ్చారు సేవకులు. ఈ సంవత్సరం మాకైతే సేవ వెయ్యలేదు. చూస్తున్నారా రకరకాల డ్రెస్ సెన్స్ దీంతో డ్రెస్ సెన్స్తో సేవకులు అయితే మరి వాళ్ళ సేవకి మరి మనం దండం పెట్టాలి. అగో అక్కడ ఉన్నారు కదా ఆరెంజ్ కలర్ అంతా, అది కనకమహాలక్ష్మి. నేను కూడా కనకమహాలక్ష్మి దీంట్లోనే సేవ చేస్తానండి. చూస్తున్నారు వీళ్ళందరూ సేవకులండి. ఇంకా భోజనం అయితే పప్పు అన్నం పెరుగన్నం పెట్టారు. ఇలాంటి టైంలో మరి అన్నాలు వడ్డించలేరు కదా, పప్పు అన్నమును ఇంకా పెరుగన్నం పెట్టేశారండి చక్కగా. అది కూడా చాలా బాగుంది. సేవకులు కూడా చాలా సేవ చేశారండి. చాలా బాగా ఇచ్చేశారు సేవకులు. ఎక్కడెక్కడి నుంచి ఊరు నుంచే వచ్చారు. మేము కూడా చక్కగా భోజనం అయితే చేసేసామండి. చూస్తున్నారా ఈ సంవత్సరం ఇంత చక్కగా జరిగిన ఆ ఒక్క తప్పిదం వల్ల ఇవేవి కనబడలేదు ఎవరికి కూడాను. ఇంకా దాని వైపే ఇంక అందరూ మాట్లాడుకోవడం జరిగింది. చూస్తున్నారండి మరుగుదొడ్ల దారి ఇది కాస్త దూరంలో పెట్టారు. దేవుడి సన్నిధానంలో ఏవి అయితే లేవు కానీ మరి దేవుడి సన్నిధానంలో టాయిలెట్లు లేవు అని పెట్టారు చాలా వీడియోలో. అలాంటి దగ్గర ఎవరు ఉండవు కదండి, పెట్టరు కూడాను. ఇలా కాస్త దూరంగా పెట్టారు. సింహాచలం అంటేనే ఈ పూసలకి ఈ కుంకుమకి ప్రతిష్ట. సింహాచలం ఖచ్చితంగా వెళ్ళేటప్పుడు ఈ పూసలు కానీ కుంకుమ కానీ కొనుక్కుంటాము. అలాగే సంపంగి పువ్వులండి, కొండ మీదంతా సంపంగి పువ్వులు విరగబూసేస్తాయి. సింహాచలం అంటేనే సంపంగి పువ్వులు. ఖచ్చితంగా సింహాచలం వెళ్ళినప్పుడు సంపంగి పువ్వులు కొనుక్కొని రాకంటే ఎవ్వరూ ఉండరు. మొక్కలు అమ్ముతారు, పువ్వులు అమ్ముతారు. సింహాద్రి అప్పన్న కూడా ఈ సంపంగి మాల, మెయిన్ సంపంగి మాల, తులసిమాల అయితే వేస్తారండి. ఖచ్చితంగా ఈ పువ్వులే ఎక్కువగా ఉంటాయి. చాలా మంచి వాసన, ఎంతో ఇష్టం. మా ఫ్రెండ్ అయితే చాక్ ఎక్కువ కొనేసుకున్నారు. చూస్తున్నారండి ఇది ఇంతను ఈ వీళ్ళు అయ్యప్ప ట్రస్ట్ ఏంటో ఇది నేను చదవలేదు కానీ ఈ వీళ్ళు మాత్రం ఖచ్చితంగా ప్రతి సంవత్సరం సేవ చేస్తారండి. ఇలా ఈ సంవత్సరం అయితే కర్బూజా, water melon, biscuit packets, chocolates ఇంకా ఎలాగా ఈవినింగ్ వరకు పెడుతూనే ఉన్నారు. మేము దర్శనం చేసుకునేసరికి అయితే ఖచ్చితంగా 2:30 అయిపోయింది. రెండు దర్శనాలు చేసాము. ఒకసారి 1500 టికెట్కి వెళ్ళాం, రెండోసారి 300 టికెట్కి వెళ్ళామండి. రెండు సార్లు మాత్రం కొంచెం కష్టమైన దైవ దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. అప్పటికే 2:30 అయిపోయింది. ఇంకా భోజనం కూడా ప్రసాదం కూడా తినేసి బయటన కాసేపు నిలబడ్డాము. ఎందుకంటే చాలా పెద్ద వర్షం అయితే వచ్చేసిందండి 2:30కి. ఆ వర్షంలో కూడా మరి ఇంకా జనం ఇంకా ఆపేదే లేదు, అంత కంటిన్యూ అవుతూనే ఉందండి. చూస్తున్నారా, ఈవిడైతే మా వెనకత్తలు ఉంది కదా ఒక ఆవిడ, ఆవిడైతే గరివిని నుంచి వచ్చారంట. ఆవిడ కూడా ఇప్పుడు ప్రతి సంవత్సరం వస్తారటండి, ఎంత కష్టమైనా. ఫ్రీ లైన్కి వెళ్ళారంట వాళ్ళు. వాళ్ళకి కూడా దర్శనం బాగా అయింది. ఆవిడ కూడా చెప్తుంది చాలా బాగా జరిగిందండి ఈ సంవత్సరం, బాగా సదుపాయాలు పెట్టారు, ఎక్కడ నిలబడ్డామనే ఇది అనిపించలేదని చెప్పారు ఆవిడ కూడాను. చూస్తున్నారా, చూస్తున్నారండి ఎంత పెద్ద వర్షం అండి. నేను ఫస్ట్ టైం కొండ మీద ఎప్పుడు ఇంత పెద్ద వర్షాన్ని నేను ఎప్పుడు చూడలేదు, అంత గట్టిగా పడిపోయింది. అలాంటిది మరి ఆ ముందు రోజు గట్టిగా వర్షం పడ్డము, అది ఒక గోడ కట్టి 10 రోజులు అవ్వడము, దాని మీద ఎక్కువ ఒత్తిడి పడ్డము, ఇంకా కాంట్రాక్టర్ నిర్లక్ష్యం, యాజమాన్య నిర్లక్ష్యం వల్ల అలా జరిగింది. సింహాద్రి అప్పన్న దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగిందండి. ప్రతి సంవత్సరం కూడా మేము వెళ్ళడం, మా తండ్రి మాకు ఇలాంటి అదృష్టాన్ని కల్పించడం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద. జై శ్రీరామ్.